హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన మేనిఫెస్టోకి సంబంధించిన తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన మేనిఫెస్టోను ఈ నెల ఇరవై ఐదో తేదీన విడుదల చేసే అవకాశం ఉన్నట్టు, అదే రోజున జగన్మోహన్ రెడ్డి గారు నామినేషన్ కూడా పులివెందుల్లో వేస్తున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి సమాచారంతో పాటు ప్రస్తుతం ఉన్న అప్డేట్ ప్రకారం ఎటువంటి పథకాలు అనేది ఉంటాయి, అలాగే పాత పథకాలకు సంబంధించిన మేనిఫెస్టో అనేది ఏ విధంగా ఉంటుంది అనే దానికి సంబంధించిన పూర్తి సమాచారం ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం వెంటనే viral Vasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మనకు ప్రస్తుతానికి తాజాగా ఉన్న అప్డేట్ ప్రకారం ఈ నెల ఇరవై ఐదో తేదీన జగన్మోహన్ రెడ్డి గారు పులివెందులలో నామినేషన్ వేయనున్నట్లు, అదే రోజున మేనిఫెస్టోకి సంబంధించిన కీలక పథకాలకు సంబంధించిన అప్డేట్ విడుదల చేయబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. ప్రస్తుతానికి ఉన్న తాజా అప్డేట్ లో మనకు ప్రస్తుతం ఏదైతే రెండు వేల పంతొమ్మిదిలో విడుదల చేసిన మేనిఫెస్టో అనేది ఏదైతే ఉందో ఆ మేనిఫెస్టోను యథావిధిగా కొనసాగిస్తున్నట్లు, ఇందులో ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఎటువంటి ఇందులో ఎటువంటి మార్పులు చేర్పులు అనేది ఉండకపోవచ్చు అని సమాచారం అయితే రావడం జరిగింది. ఇందులో ముఖ్యంగా కనుక చూసుకున్నట్లయితే హండ్రెడ్ పర్సెంట్ పెన్షన్ల పెంపు ఉండేదానికి అవకాశం ఉన్నట్లు సమాచారం రావడం జరిగింది. ఎందుకంటే ఇప్పటికే తెలుగుదేశం పార్టీ అధినేత నాలుగు వేల రూపాయల పెన్షన్ అనేది ఏప్రిల్ ఒకటో తేదీ నుంచి పెంచినట్లు, జూలై నెల ఒకటో తేదీన టోటల్ గా మూడు నెలలకు సంబంధించిన మూడు వేల రూపాయలు, అలాగే జూలై ఒకటో తేదీన నాలుగు వేల రూపాయల పెన్షన్ టోటల్ గా ఏడు వేల రూపాయలు ఇస్తామని ఇప్పటికైతే ప్రకటించడం జరిగింది. అలాగే బీసీలకు యాభై సంవత్సరాలకి నాలుగు వేల రూపాయల పెన్షన్ అందజేస్తామని హామీ అయితే ఇవ్వగా, అలాగే ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో అటువంటి వారందరికీ ఆరు వేల రూపాయల పెన్షన్ ఇస్తామని ఇప్పటికే తెలుగుదేశం పార్టీ పెన్షన్లకు సంబంధించిన భారీ మొత్తంలో ఈ యొక్క అమౌంట్ అయితే పెంచడం జరిగింది. అయితే వైఎస్ఆర్సీపీ పార్టీ కూడా తప్పనిసరిగా హండ్రెడ్ పర్సెంట్ ఈ యొక్క పెన్షన్ల పెంపు నాలుగు వేల రూపాయలకు పెంచే అవకాశం, అలాగే దివ్యాంగులకు ఆరు వేల రూపాయలకు పెంచే అవకాశం ఉన్నట్లు దీనికి సంబంధించిన అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇందులో మరొక అప్డేట్ ఏమిటంటే రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు రుణమాఫీ చేయలేకపోయారని దీని మీద గతంలో కూడా ఒక కీలక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. రెండు వేల పద్నాలుగులో రుణాలు అనేది మాఫీ చేస్తామని చెప్పి మాఫీ అనేది కొన్ని విడతలు చేసి మిగతా విడతలు మాఫీ అనేది చేయలేకపోయారని దీనికి సంబంధించి గతంలో అప్డేట్ అయితే తెలియజేయగా, ప్రస్తుతం ఈ యొక్క పాయింట్ ను టార్గెట్ చేస్తూ మేనిఫెస్టోలో రైతులకు సంబంధించిన రుణమాఫీలు చేసే అవకాశం ఉన్నట్లు సమాచారం రావడం జరిగింది. అయితే ఈ యొక్క రుణమాఫీ రెండు లక్షల వరకు ఉండే అవకాశం ఉన్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ఇకపోతే మహిళలకు సంబంధించి కనుక చూసుకున్నట్లయితే గతంలో కూడా మహిళలను టార్గెట్ అనేది చేసి అధిక మొత్తంలో డ్వాక్రా రుణాలను మాఫీ చేస్తామని, అంటే డ్వాక్రా రుణాలకు సంబంధించిన వడ్డీని మాఫీ చేస్తామని గతంలో తెలియజేయగా, ప్రస్తుతం ఈ యొక్క డ్వాక్రా మహిళలు గడిచిన ఐదు సంవత్సరాల్లో ఏదైనా సరే రుణాలు అనేది తీసుకున్నట్లయితే ఈ యొక్క రుణాలను కూడా మాఫీ చేసే విధంగా కానీ, లేకపోతే వాటికి సంబంధించిన వడ్డీని మాఫీ చేసే విధంగా ఈ యొక్క మేనిఫెస్టోలో కొన్ని కీలక పాయింట్లు ఉండేదానికి అవకాశం అయితే ఉంది. అలాగే అమ్మోడు పథకాన్ని కూడా ఇద్దరు విద్యార్థులకు పెంచే అవకాశం ఉన్నట్లు తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. ప్రస్తుతానికి ఉన్న అప్డేట్ ప్రకారం వీటిని మాత్రమే టార్గెట్ అయితే చేయడం జరిగింది. ఎందుకంటే అధిక మొత్తంలో ఓటింగ్ అనేది వీటి నుంచే వస్తుంది కాబట్టి ముఖ్యంగా డ్వాక్రా సంఘాల నుంచి టార్గెట్ అనేది చేయడం జరిగింది. అలాగే రైతులను టార్గెట్ చేయడం జరిగింది. అలాగే ఎవరైతే వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు ఉన్నారో అటువంటి వారితో పాటు దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాటన్నిటిని టార్గెట్ అనేది చేసి ఈ యొక్క మేనిఫెస్టోలో ఈ యొక్క స్వల్ప మార్పులు చేయబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ఈ నెల ఇరవై ఐదో తేదీన మేనిఫెస్టోను విడుదల చేయబోతున్నట్లు దీనికి సంబంధించిన అప్డేట్ అయితే రావడం జరిగింది.